Hi friends, welcome back to our channel. ఈ రోజు కూడా కొన్ని బ్యూటిఫుల్ డిజైనర్ ఫ్యాబ్రిక్ కలెక్షన్ చూడబోతున్నాం. ఈ కలెక్షన్ అంతా మనం చూస్తున్నాము from Swathi fancy stores, Ramakoti, Hyderabad. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. బెస్ట్ క్వాలిటీ అండ్ ప్రైస్లో ఇస్తున్నారన్నమాట. సింగిల్ మీటర్ కూడా ఎక్కడికైనా మీకు కొరియర్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ ఫెసిలిటీతో పాటు వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇంకైనా డౌట్ వస్తే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి, రిప్లై దొరుకుతుంది. ఇంక లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ విత్ ప్రైస్ చూసేద్దాం.
Hello, welcome to Swathi Fancy Ramkot. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు అన్ని మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను. అంటే అది ఫ్యాబ్రిక్స్ పైన ప్రింటెడ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, ఇంకా ఆల్ ఓవర్ తెలుగు ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అవి అన్ని మల్టీపర్పస్ సారీస్ కోసం, లాంగ్ ఫ్రాక్స్ కోసం, డ్రెస్సెస్ కైనా దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. అంత గ్రాండ్ వద్దు మాకు, కానీ కొంచెం వెరైటీగా కావాలి, సింపుల్గా నీట్ కనిపించాలంటే ఇలాంటి ఫ్యాబ్రిక్స్ నుంచి మనం అవుట్ఫిట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇప్పుడు ఆర్గన్జా పైన ప్రింటెడ్స్ ఉన్నాయి, అవి అన్నీ చూపిస్తున్నాను చూడండి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఆర్గన్జా, ప్యూర్ ఆర్గన్జా పైన ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే.
సూపర్, చాలా మంచి దీని లుక్ వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ సారీస్కి, డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి దేని ఇవన్నీ వచ్చేసి ఫార్టీ త్రీ ఇంచెస్ పన్నా ఉంటుంది.
ఓకే.
అంటే length minimum forty three inches ఉంది. సో ఫార్టీ త్రీ ఇంచెస్ ఉంటే సారీస్ కోసం, డ్రెస్సెస్ కోసం దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, సూపర్ ఉంది.
బావుంది.
ఇంకా ప్రైస్ రేంజ్ కూడా చాలా.
బ్యూటిఫుల్.
ఇది ప్యూర్ ఆర్గంజా మేడం, సింథటిక్ కాదు.
ఓకే. హ్మ్.
ప్యూర్ ఆర్గంజా పైన floral print, just six fifty rupees per meter.
హ్మ్. చాలా బావుంది. okay.
So ఇప్పుడు ఆర్గంజా చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా మంది ఆర్గంజా పైన ప్రింట్స్ అడుగుతున్నారు.
హ్మ్. ఓకే.
సో ఇది ఆర్గంజా పైన six fifty rupees meter.
Okay.
So దీనిలో కలర్స్ చూడండి మేడం, ఇది చూడండి,
బావున్నాయి. కలర్స్ చాలా అంటే చాలా.
అంటే మంచి రిచ్ కలర్స్ చూపిస్తున్నాను అని.
హ్మ్.
ఇదిగోండి, నేవీ బ్లూ, రామా బ్లాక్ అయితే సూపర్ మేడం.
ఓకే. హ్మ్.
చూడండి, ఇది బ్లాక్, బాటిల్ గ్రీన్, అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి మేడం దీనిలో.
ఓకే. హ్మ్.
చాలా మంచిది ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంది, సూపర్.
హ్మ్.
ఇప్పుడు ఆర్గంజా కొంచెం ట్రెండింగ్లో ఉంది మేడం. ఇదిగోండి, ఈ కలర్ కూడా ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది.
హ్మ్. బావుంది. చాలా బావుంది. ఆ లుక్ అనేది తెలుస్తుంది. మనకి సింథటిక్ కాదు మీరన్నట్టు.
ఇది ప్యూరే.
జార్జెట్స్ అవి కాదు. ఆర్గంజాలో వస్తుంది.
మీకు ఏముంటే ఫ్యాబ్రిక్ మనం సింథటిక్ ఉంటే కూడా సింథటిక్ చెప్పి సేల్ చేస్తా, కానీ ప్యూర్కి సింథటిక్ అలా ఏం మిక్స్ చేయం.
అవును. హ్మ్.
చూడండి, ఇవన్నీ ఆర్గంజా రెడ్ చూడండి, super madam.
ఇదైతే super. Once sir outfit ready అయిన తర్వాత, సారీ బ్లౌజ్ అయిన తర్వాత చాలా బాగుంటుంది.
సారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు.
హ్మ్. చాలా బాగుంది. డైరెక్ట్ చూస్తే అసలు వదలరు అనమాట.
సూపర్ ఉంది చూడండి, చాలా బాగుంది.
బాగుంది. చాలా బాగుంది. హ్మ్.
సో దీనిలో లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్, ఇప్పుడు చాలా మంది లెహంగాస్ కూడా యూస్ చేస్తున్నారు.
ఫాలింగ్. హ్మ్. హ్మ్.
సో లెహంగాస్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు, సారీస్ కోసం కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవి ఆర్గంజా పైన చూపెట్టాను.
హ్మ్.
ఇదే ఫ్లోరల్ ప్రింట్ పొజిషన్ది షిఫాన్ పైన చూపిస్తున్నాను చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది వాపస్ పెట్టేసి
హ్మ్. ఓకే. షిఫాన్ మీద వస్తుంది.
షిఫాన్ చూడండి, చాలా మంచి. ఈ వీడియోలో మీకు అంటే ఒకటే కాన్సెప్ట్ కాదు, జనరల్లీ మనం చేస్తాం కలంకారీ ఒకటి వీడియో, బీడ్స్ వర్క్ అలా కాదు.
డిఫరెంట్. హ్మ్. వర్క్. అవును.
దీనిలో మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, chiffon, georgettes, organzas, thread works, position prints చాలా ఉంటాయి చూడండి.
హ్మ్.
బ్యూటిఫుల్, చాలా బాగుంది.
సూపర్ ఉంది,
ప్రింట్ అయితే చాలా నీట్గా, డీటెయిలింగ్ బాగుంది.
నీట్. ఇంకా ఫ్యాబ్రిక్ కూడా అన్ని ప్యూరే ఉంది మేడం. ఈ వీడియోలో ఒక్కటి కూడా సింథటిక్ ఫ్యాబ్రిక్స్ లేదు, అన్ని ప్యూర్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
ప్యూర్ ఫ్యాబ్రిక్స్.
షిఫాన్ చూడండి,
ఇది మీటర్స్ ఏముంటుంది?
ఇది seven hundred.
Seven hundred metre. బాగుంది, థ్రెడ్ వర్క్ వచ్చేసి.
సో దీనిలో కూడా కలర్స్ చూడండి మేడం. ఇది పీచ్ కలర్స్. ఇంత క్లియర్ ఎందుకు చూపిస్తున్నా అంటే చాలా కస్టమర్స్ వీడియో కాల్ కోసం అడుగుతున్నారు, కానీ అది కుదరతలేదు.
ఓకే, అన్నీ చూపిస్తే అయిపోతుంది.
అందుకే వీడియోలోనే మొత్తం చూపిస్తున్నాను. సో మీకు ఈజీ అయిపోతుంది ఏదైనా సెలెక్ట్ చేయాలి అంటే.
ఇది చాలా బాగుంది.
చూడండి.
ఓకే
సో దీనిలో కొన్ని లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, కొన్ని డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. బ్లాక్ అయితే చూడండి మేడం, సూపర్, చాలా.
ఓకే,
ఇవన్నీ మీకు అనుకోండి మాకు డ్రెస్సెస్ వద్దు ఏం వద్దు, కానీ ఫ్యాబ్రిక్ నచ్చుతుంది. దుపట్టా తీసుకోండి, టూ పాయింట్ ఫైవ్ దుపట్టా తీసుకోండి. ప్లేన్ టాప్స్ పైన కూడా మనం యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
వేసుకోవచ్చు, బాగుంది. ఓకే
ఇప్పుడు హెవీ దుపట్టాస్ కూడా ట్రెండే కదా మేడం. సో ఇది దుపట్టాస్. ఈ కలర్ చూడండి మేడం, ఎంత బాగుంది కలర్, సూపర్ ఉంది కలర్ చూడండి,
ఓకే, బాగుంది.
సూపర్, చాలా మంచి. మీకు చాలా సెలెక్టెడ్ కలెక్షన్ చూపిస్తున్నాను, అన్ని చూపించాలి అలా ఏం లేదు. బెస్ట్ ఇప్పుడు ట్రెండింగ్ ఏముంది మార్కెట్లో, కామన్గా లేదు, ప్రైస్ రీజనబుల్ ఉంటుంది, అలాంటివి కలెక్షన్ చూపిస్తున్నాను.
అవ్వదు అలా. ఓకే,
నెక్స్ట్ ఇది ఆర్గన్జా పైన.
ఆర్గంజాలో. ఓకే
కొన్ని కస్టమర్స్కి మాకు ఫ్లోరల్ వద్దు, యానిమల్ వద్దు, కొంచెం డిఫరెంట్ డిజైన్ కావాలంటే ఇలాంటివి చూడండి, సూపర్ ఉంది చూడండి.
ఓకే, బాగుంది.
సో దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది ఎంత ఉందండి మీటర్?
ఇది ఒక్క నిమిషం చూసి చెప్తా మేడం.
దీని అంతా వర్క్ వచ్చింది మనకి, మొత్తం వర్క్ బాగుంది.
మొత్తం ఎంబ్రాయిడరీ ఉంది. కలర్స్ చూడండి మేడం, ఈ కలర్ కూడా ఎంత బాగుంది చూడండి, సూపర్ కలర్ ఉంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ ఉంది.
ఈ కలర్ కూడా చూడండి.
మల్టీ కలర్లో వచ్చేస్తుంది.
Seven twenty five rupees meter madam. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి seven twenty five rupees per meter.
Metre seven twenty five. బాగుంది చాలా.
ఇది కూడా మీరు ఒకసారి చూడండి మేడం, ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంది. ఇప్పుడు ఆర్గంజా చాలా మంది అడుగుతున్నారు, సో ఆర్గంజా పైన ఉంది ఇది.
ఓకే ఓకే, ఇలా కలర్.
ఇది కూడా సో చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం. పేస్టల్ షేడ్స్ ఉంది, సూపర్ లుక్ వస్తుంది చూడండి madam.
Okay
total five colours ఉన్నాయి, one two three four five. So ఇవన్నీ ఆర్గంజా పైన.
okay
దీనికి మేము రంగ్ కార్డ్ చెప్తున్నాం, రంగ్ కార్డ్ లేకుంటే పొజిషన్ ప్రింట్ కూడా చెప్పుకోవచ్చు.
ఓకే
దానిలో డిఫరెంట్ డిజైన్ ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఆర్గంజా పైననే ఇంకొక చాలా మంచి డిజైన్ ఉంది, సూపర్ ఉంది చూడండి మేడం, ఎంత మంచి సెట్ అయింది. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది, ఈ కలర్ ఈ కలర్. సో దీనిలో ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇంకోటి ఇది కూడా చాలా బాగుంది, సూపర్ ఉంది, బాగుంది.
ఇంకొకటి ఉంది డార్క్ షేడ్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ కూడా చాలా మంచిది. ఇది కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసి seven fifty rupees per meter ఉంది.
ఓకే,
సారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి అయితే చాలా బాగుంటుంది. ఇది లెహంగా స్టిచ్ అయిన తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది మేడం.
చూడండి.
Okay. హ్మ్.
సో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ ఐటమ్ చూడండి.
ఓకే.
ఇంతకుముందు మనం ఈ డిజైన్ షిఫాన్ పైన పేరప్ చేసినాం, అది కూడా చాలా సూపర్ హిట్ రెస్పాన్స్ అయిపోయింది.
హ్మ్.
అది ఇది స్టాక్ కూడా లేదు ఇప్పుడు చూపించడానికి.
అయిపోయిందా? ఓకే. హ్మ్.
ఇది సూపర్ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా మంచి రిచ్ ఉంది చూడండి.
బాగుంది. ఓకే.
సో దీనికి మనం ఇలాంటిది బ్లౌజెస్ ఇస్తున్నాం చూడండి మేడం.
హ్మ్.
సో ఇది బ్లౌజ్, ఇది సారీ.
ఓకే. సారీ కింద పేర్ చేసుకో.
ఒక్కసారి దాన్ని డబల్ చేస్తా, సింగిల్ ఐడియా వస్తలేదు కదా
హ్మ్.
చూడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది సారీ.
హ్మ్.
మొత్తం మీకు బూటాస్ బూటాస్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది దీన్ని.
ఓకే.
సో ఇది వచ్చేసి five seventy five rupees meter ఉంది.
హ్మ్.
దీనిలో కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్.
ఇప్పుడు చూడండి, దీని బూటా కొంచెం డిఫరెంట్ ఉంది, దీని బూటా డిఫరెంట్ ఉంది. వైట్ అయితే సూపర్ ఉంది మేడం, చాలా బాగుంది.
ఓకే.
వైట్కి బ్లౌజ్ కూడా చూడండి పర్ఫెక్ట్ సెట్ అవుతుంది చూడండి.
ఓకే.
సో ఇది బ్లౌజ్, ఇది సారీ. దీనికి కార్నర్లో కావాలంటే మనం స్కాలప్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. స్కాలప్ చేసుకోవచ్చు.
మన దగ్గర లేసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, లేసెస్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది మేడం, పిస్తా గ్రీన్.
హ్మ్.
ఇది పీచ్ కలర్ అయితే చూడండి చాలా రాయల్ ఉంది మేడం.
ఓకే.
ఇది ఇది వేసిన తర్వాత చాలా నీట్ కనిపిస్తుంది మేడం, సూపర్ ఉంది.
ఆ! బాగుంది. లైట్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది.
లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి, చాలా రిచ్ లుక్ వస్తుంది, చాలా రాయల్ కలెక్షన్ ఉంది మేడం ఇవి అన్ని.
హ్మ్. హ్మ్. ఓకే.
సూపర్ కలర్ ప్యారిటీ కూడా చాలా బాగుంది. సో సో ఇవి అన్ని చూడండి. నెక్స్ట్ మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ చెప్పినా కదా, ఇవన్నీ షిఫాన్స్ పైన single single sequence work
okay.
super ఉంది. దీనికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మన పర్ల్ పర్ల్ బ్లౌజెస్ ఉన్నాయి, లేకుంటే ఇలా ప్రింటెడ్ బ్లౌజెస్ కావాలి చూడండి.
ఓకే. ఇలా మనం పేరప్ చేసుకో
ఇది ఇలా కూడా మనం పేరప్ చేయొచ్చు.
పేర్ చేసుకోవచ్చు.
సో ఇది బ్లౌజ్, అది సారీ.
ఓకే.
సో దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
హ్మ్. హ్మ్.
ఇలా పేరప్ చేస్తే ఇప్పుడు ఇది ఉంది కదా మేడం, ఇది కాంబో అనుకోండి.
హ్మ్. ఓకే.
ఇది ఒక కాంబో అయిపోయింది, ఇది ఒక కాంబో అయిపోయింది. చూడండి సూపర్.
హ్మ్.
సో మీకు పర్టికులర్ ఇదే ఐటమ్ నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానికి షేర్ చేయండి, చాలా బాగుంటుంది.
ఓకే. షేర్ చేసుకో. ఓకే.
సో ఇది సారీ, ఇది బ్లౌజ్. ఇంకా ఈ కాంబినేషన్స్ ఇలాంటిది వెరైటీ కామన్గా అందరి దగ్గర దొరకదు. మీరు కూడా కడితే రేర్ కనిపిస్తుంది, చాలా మంచి లుక్ వస్తుంది.
హ్మ్. అవును.
ఇది చూడండి
బాగున్నాయి అన్ని కాంబినేషన్స్ సెట్ అయింది.
సూపర్ సెట్ అనేది. సో పర్టికులర్ ఏదైనా కస్టమర్స్కి ఇదే కావాలి, షాప్కి కూడా వస్తున్నారు, పర్టికులర్ ఇదే ఐటమ్ కోసం చూస్తున్నారు అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా ఐటమ్ని స్క్రీన్ షాట్ ఉంటే మాకు షాప్లో వచ్చి స్క్రీన్ షాట్ చూపిస్తే ఈజీగా దానిలో వెరైటీస్ మనం చూపించవచ్చు. నెక్స్ట్ ఇంకా ఒక సూపర్ ఐటమ్ చూపిస్తున్నాను చూడండి మేడం. ఇంత ఒక్క షాప్లోనే ఇంత డిజైనర్ కలెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం.
హ్మ్.
సో ఎవరైనా కస్టమైజ్ చేసుకు చేయాలి అనుకుంటున్నారు, ఒకసారి మా షాప్కి విజిట్ చేయండి, మీరు వెరైటీస్ చూసుకోవచ్చు.
వెరైటీ ఎక్కువ ఉన్నది కాబట్టి. ఓకే.
ఇది కూడా ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి.
బాగుంది. హ్మ్.
దీనికి ఇది బ్లౌజ్ తీసుకొని ఇది సారీ
సారీ సెట్ చేసుకో.
సూపర్ సెట్ అవుతుంది. ఈ సారీ కూడా ఎలా ఉంది అంటే మొత్తం స్ట్రైప్స్ లేదు మేడం, పైన కొంచెం హాఫ్ హాఫ్ వచ్చింది చూడండి.
ఓకే. హ్మ్.
సో పర్ఫెక్ట్ సెట్ అవుతుంది చూడండి.
ఓకే.
సో కొన్ని కస్టమర్స్కి ఇది ఫ్యాబ్రిక్ కొంచెం హెవీ కనిపిస్తుంది, మేము దీంతో లెహంగా చేయొచ్చు, చేయొచ్చు. లెహంగా కూడా తీసుకొని ఇది దుపట్టా లాగా యూజ్ చేసుకోవచ్చు.
రైట్.
సో దీనిలో కలర్స్ కూడా మంచిగా ఉన్నాయి చూడండి మేడం.
బాగుంది.
ఈ కలర్ కూడా బాగుంది. దీనికి కూడా ఇలానే వేరే కలర్స్లో పేరప్ చేయొచ్చు మనం.
బాగుంది. ఓకే. ఇవి ప్రైస్ ఎలా ఉందండి?
Thirteen fifty per metre.
Thirteen fifty. Okay. అందులో colour.
Next dark colour. మీరు ఏదైనా ఒక ఐటమ్ సెలెక్ట్ చేసుకుంటే దాని మ్యాచింగ్కి కొంచెం దుపట్టాస్ అంటే మా స్టాఫ్ మీకు కొంచెం హెల్ప్ చేస్తుంది. వాళ్ళకు ఎంత ఐడియా ఉంది అంత ఐడియా నుంచి చూపిస్తారు, మీ ఐడియా నుంచి కూడా మీరు తీసుకోవచ్చు.
ఓకే.
సో ఇప్పుడు ఇది తీసుకున్నారు అనుకోండి, దీనికి ఒక వెరైటీగా సారీ కావాలంటే చూడండి
ఓకే.
టిష్యూ. ఇది వద్దు, బేబీ పింక్ తీసుకోవచ్చు, లావెండర్ తీసుకోవచ్చు, మన చాయిస్ ప్రకారం మనం చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇది చూడండి, ఇది కూడా ఎంత మంచిగా పేరప్ అవుతుంది మేడం
Very ఎగ్జాక్ట్ మ్యాచ్.
చూడండి, సూపర్ ఇది అయితే.
Okay.
ఇది లెహంగా బ్లౌజ్, ఇది దుపట్టా. అలా వద్దు అంటే ఇది బ్లౌజ్, ఇది సారీ, అలా కూడా Pair up చేయొచ్చు మనం.
Sorry. Okay.
సో దీనిలో ఇంకా కలర్స్ ఫోర్ కలర్స్ వచ్చేసింది. దానిలో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
Okay.
One two, ఇంకొకటి రెడ్ ఉంది. రెడ్ కూడా సూపర్ ఉంది మేడం కలర్
బాగుంది.
రెడ్.
ఓకే.
నెక్స్ట్ రాణి, మంచి కనిపించడానికి ఇంత హెవీ బీడ్ వర్క్ ఉంది కానీ లైట్ వెయిట్ ఉంది చూడండి మేడం.
బాగుంది. చిన్నాన్ మీద.
అంతా ఏం వెయిట్ లేదు, కంఫర్టబుల్గా మనం కట్టుకోవచ్చు.
ఓకే. బాగుంది. ఓకే.
సో ఇవన్నీ ఇలా ఇలా మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మీరు స్టార్టింగ్ నుంచి చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకటి సారీ కోసం చాలా సూపర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది లక్నవీలో, ఇది అన్ని సారీస్ కోసం లక్నవీ స్టైల్లో చాలా క్లాసిక్ సారీ ఉంది madam. Nine fifty rupees per metre, just nine fifty rupees.
Meter nine fifty.
కానీ ఎంత హెవీ వర్క్ వచ్చింది.
Okay.
బార్డర్ కూడా టూ సైడ్ ఉంది చూడండి మేడం.
Okay. Cut
ఇక్కడ కూడా బార్డర్ ఉంది, కింద కూడా బార్డర్ ఉంది. సో ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే సారీ లాగా మనం యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
చూడండి ఎంత బాగుంటుంది, సూపర్. కలర్స్ కూడా దీనిలో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కావాలంటే మన దగ్గర మ్యాచింగ్ బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, దీనిలో ఇలా కలర్స్ పెడతాం. కలర్స్ కూడా మంచి ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ కూడా చూడండి, అంటే రేర్ కలర్స్ ఉన్నాయి మేడం, తొందరగా ఎక్కడ దొరకవు మనకు.
బాగుంది. ఓకే.
ఈ కలర్ చూడండి మేడం, ఈ కలర్ కూడా సూపర్ ఉంది, కొంచెం డార్క్ కలర్లో
ఓకే.
చూడండి, చాలా బాగుంటుంది.
ఓకే.
అంటే ఇవి సారీస్కి తీసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి, ఇవి అన్నీ మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ చూడండి.
ఓకే.
సూపర్ ఉంటుంది. దీని వర్క్ వర్క్ కూడా మీరు చూడండి. లక్నవీ స్టైల్ది సారీ చాలా మంచిగా కనిపిస్తుంది.
బాగుంది.
సో దీనిలో కూడా ఇంకా ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఇక్కడ అన్ని చూడొచ్చు, ఇవన్నీ కలర్స్.
ఇక్కడ చూడండి మేడం, పౌడర్ బ్లూ ఉంది, పౌడర్ బ్లూ, హాఫ్ వైట్, పైన ఆరెంజ్, గ్రే, గ్రేలోనే ఇంకా ఒక షేడ్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇలా ఆర్గంజా పైన ఇలా థ్రెడ్ వర్క్ బూటాస్ కావాలి, ఇలా థ్రెడ్ వర్క్ ఉన్నాయి.
ఓకే ఓకే
ఇవి టిష్యూ ఫ్యాబ్రిక్స్ పైన. నెక్స్ట్ బాటిక్ ప్రింట్లో కూడా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇది బాటిక్ ప్రింట్. దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
okay
Five fifty rupees per meter.
meter five fifty.
Super ఉంది చూడండి, just five fifty rupees per meter ఉంది.
ఓకే.
దీనిలో కలర్స్ చూడండి,
ఒకసారి ఇది కూడా వీడియో తీసుకోండి.
ఇదిగోండి మేడం, గ్రీన్, బ్లూ, సూపర్ ఉంది, చాలా బాగుంది చూడండి.
కలర్స్ అయితే బ్యూటిఫుల్, చాలా బాగున్నాయి. ఫైవ్ ఫిఫ్టీ అంటే బెస్ట్ ప్రైస్.
బాటిక్ ప్రింట్, వైలెట్,
ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కలర్స్.
ఇది వైన్. సో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం.
ఓకే
ఇంకొకటి చాలా మంచి చూపిస్తున్నాను, ఇదిగోండి, సూపర్ షిబోరిలో చాలా బాగుంది చూడండి.
ఓకే షిబోరి స్టైల్లో బాతిక్ అండ్ షిబోరి మిక్స్ స్టైల్లో బాగుంది, బాగుంది.
ఎస్, సూపర్ ఉంది చూడండి, చాలా రేర్ కలెక్షన్, హండ్రెడ్ పర్సెంట్ దొరకదు.
ఇలా రేర్ కలెక్షన్ ఎక్కడంటే అక్కడ దొరకవు అసలు ఇవి చెప్పాలంటే.
సో ఇవన్నీ మల్టీపర్పస్ ఫ్యాబ్రిక్స్ వీడియో. బాటిక్స్లో కూడా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే బనారసి బనారసి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, థ్రెడ్ వర్క్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, డైవల్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. సో ఏదైనా కస్టమైజేషన్ చేయాలి, కొంచెం డిఫరెంట్ వెరైటీ ఫ్యాబ్రిక్స్ కావాలంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్ రామ్కోట్కి విజిట్ చేయండి.
కనపడ.
Thank you.